Hello friends, welcome to our channel maata muchata. మరో ఏడాదిలో వ్యాలంటైన్స్ డే వచ్చేసింది. ఫిబ్రవరి పద్నాలుగు అనగానే ప్రేమ పక్షులకు చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజును ఎంతోమంది ప్రేమికులు ప్రత్యేకంగా జరుపుకోవాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. రెండక్షరాలతో మొదలై అదే రెండక్షరాల పెళ్లిగా మారేదే నిజమైన ప్రేమకు నిదర్శనం. ఈ రోజు వ్యాలంటైన్స్ డే సందర్భంగా అలా ప్రేమలో పడి పెళ్లిపీటలెక్కిన Tollywood జంటలు చాలానే ఉన్నాయి. వారిలో మన స్టార్ హీరోలు కూడా ఉన్నారు. Tollywood లో సక్సెస్ అయిన ప్రేమ కథల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నాగార్జున, అమల ఈ ఇద్దరి కాంబినేషన్లో అనేక సినిమాలు వచ్చాయి. ఇక సినిమా సమయంలోనే వీరిద్దరు ప్రేమించుకుని పెళ్లి కూడా చేసుకున్నారు. రాజశేఖర్, జీవిత వీరి జంటగా సూపర్ హిట్ సినిమాలో నటించారు. మొదట జీవితాన్ని రాజశేఖర్కు ప్రపోజ్ చేశారు. ఆ తర్వాత మూడేళ్ల పాటు ప్రేమించుకున్నారు. కొన్నాళ్లకు కుటుంబ సభ్యుల అంగీకారంతో వివాహం చేసుకున్నారు. శ్రీకాంత్ ఊహ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆమె సినిమా షూటింగ్ సమయంలో శ్రీకాంత్ ఊహల మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారటంతో పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి ఇరవైన వీరు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. మహేష్ నమ్రత వీరిద్దరూ కలిసి వంశీ అనే సినిమాలో నటించారు. అప్పుడే ప్రేమలో పడ్డారు. దాదాపు ఐదేళ్ల పాటు సీక్రెట్గా తమ బంధాన్ని కొనసాగించారు. ఆ తర్వాత రెండు వేల ఐదులో వివాహ బంధంతో ఒక్కటయ్యారు ఈ జంట. అల్లు అర్జున్ స్నేహ. అల్లు స్నేహకి ఇండస్ట్రీకి ఏ సంబంధం లేదు. అయినా కూడా అల్లు అర్జున్ ఓ స్నేహితుడి వివాహంలో తనను కలుసుకున్నారు. ఆ తర్వాత ఫోన్ నంబర్లు మార్చుకోవడం, రోజు ముచ్చట్లు చెప్పుకోవడం ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. కొంతకాలంగా ప్రేమలో పడి వీరిద్దరు తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. రామ్ చరణ్ ఉపాసన. రామ్ చరణ్ ఉపాసన చిన్నప్పటి నుంచి స్నేహితులు. రెండు వేల పదిలో ఆరెంజ్ సినిమా విడుదలైనప్పుడు వీరిద్దరు డేటింగ్ చేయడం మొదలుపెట్టారు. దాదాపు ఐదేళ్ల పాటు ప్రేమలో ఉన్న వీరు కుటుంబాల అంగీకారంతో జూన్ పద్నాలుగున వివాహం చేసుకున్నారు. లక్ష్మీ మంచు అండ్ శ్రీనివాస్. మోహన్ బాబు కూతురు లక్ష్మీ మంచు ఆంటీ శ్రీనివాస్ ని అనుకోకుండా కలిశారు. ఆమె చెన్నైలో తన స్నేహితురాల వివాహానికి షాపింగ్కి వెళ్ళినప్పుడు అతనితో మొదటిసారి పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత వీరు ఏడేళ్లుగా ప్రేమలో ఉన్నారు. తర్వాత రెండు వేల ఆరులో పెళ్లి బంధంతో ఒకటయ్యారు. నాని అంజనా. నాని విశాఖపట్నంలో వీడియో జాకీగా ఉన్నప్పుడు అంజనా ఓ పని మీద అతన్ని కలిసింది. ఆ తర్వాత ఫోన్లో స్నేహితురాలుగా మారిన వీరు ప్రేమాయణం కొనసాగించారు. ఐదేళ్ల పాటు డేటింగ్లో ఉన్నప్పటికీ ఎక్కడా రివీల్ చేయలేదు. ఆ తర్వాత వీరు వివాహం చేసుకున్నారు. నాగ చైతన్య సమంత. ఏం మాయ చేసావే సినిమాతో పరిచయం ఏర్పడిన వీరికి మనం సినిమా షూటింగ్ సమయంలో ప్రేమ చిగురించింది. నాలుగేళ్లు ప్రేమించుకున్న వీరు పెద్దల సమక్షంలో వివాహం చేసుకున్నారు. వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి. దాదాపుగా ఏడేళ్లుగా ప్రేమలో ఉన్న వీరిద్దరూ రీసెంట్ గా నవంబర్ ఒకటిన వివాహం చేసుకున్నారు. మంచు మనోజ్ భూమా మౌనిక. Tollywood హీరో మంచు మనోజ్ గత ఏడాది వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఇండస్ట్రీలో ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ వారి కుటుంబంతో ఉన్న పరిచయంతో భూమా మౌనికతో ప్రేమలో పడ్డాడు మనోజ్. ఇక ఇద్దరికి రెండో సంబంధం కావడం గమనార్హం.
ఇక వీరితో పాటు Tollywood లో ప్రేమ వివాహం చేసుకున్న స్టార్స్ కూడా ఉన్నారు. సుమంత్ కీర్తిరెడ్డి, బాలాజీ మధుమిత, వరుణ్ సందేశ్ వితికా షేరు, వీరందరూ కూడా ప్రేమ వివాహం చేసుకున్న జంటలే.
maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.